మొన్నటికి మొన్న పదకొండు వేల కోట్ల రూపాయల ప్యాకేజ్ విడుదల చేస్తున్నామని చెప్పారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారట ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చింది ఒక్క రూపాయి కూడా ప్రాజెక్టు కోసం స్టీల్ ఫ్యాక్టరీ కోసం వాడింది లేదు ఒక్క రూపాయి కూడా ఉత్పత్తి పెంచుకోవడానికి కానీ ఎక్స్పాన్షన్ కానీ కార్మికుల జీతాలు ఇవ్వడానికి కానీ వాళ్ళ వెల్ఫేర్ కానీ ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు పదకొండు వేల కోట్ల రూపాయలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చింది వచ్చిన అర్ధ గంటలోనే అప్పులు తీర్చడానికి వెళ్లిపోయింది అంటే ఒక కేంద్ర సంస్థ నుంచి డబ్బు వచ్చింది ఇంకో కేంద్ర సంస్థకు వెళ్లిపోయింది మరి ఏ ముద్దరించినట్టు ఏముద్ధరించినట్టు బీజేపీ పార్టీ ఇంకా ఇవ్వాల్సింది మూడు వేల కోట్ల రూపాయలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఎప్పుడు ఇస్తారట ఇక్కడ ఐదు వేల మంది ఉద్యోగాలు పీకేస్తే అప్పుడు ఆ మూడు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తారట ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా ఇప్పటికీ రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఒకరు కాదు ఇద్దరు కాదు వంద కాదు రెండు వందలు కాదు రెండు వేల మంది ఉద్యోగాలు అంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి పదివేల మంది జీవితాలను ఎఫెక్ట్ చేసే డిసిజన్ ఎట్లా పడితే అట్లా ఒక పద్ధతి లేదు ఒక ప్రొసీజర్ లేదు ఎందుకు తీస్తున్నారో చెప్పలేదు రెండు వేల మంది దాదాపు రెండు వేల మంది ఉద్యోగాలు పీకేశారు ఎక్కడి న్యాయమని అడుగుతున్నా ఎవరు ఉద్యోగాలు పీకేశారు ఉద్యోగాలు పీకేశారు ఇందాక ఒక అన్న చెప్తూ మాట్లాడారు మేము భూములు ఇచ్చాము ఇక్కడ మా పూర్వీకులు భూములు ఇచ్చారు ఇక్కడ మా బ్రతుకులను ఇచ్చా మీ ఫ్యాక్టరీకి మా రక్తాన్ని ఇచ్చా మీ ఫ్యాక్టరీకి కానీ ఈ రోజు మాకేం చేస్తుంది ప్రభుత్వం అంటే భూమి మీద కన్నేసి మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేసి ఈ భూమిని అదా లాంటి వాళ్ళ కట్టబెట్టాలని చూస్తే ఇది అన్యాయం కాకపోతే దీన్ని ఏమనాలి ఈ నాయకులు ఛాతిలో చాతిలో ఉన్నది గుండెనా బండనా ఏమనాలి వీళ్ళని అనవతం ఉంది అనుకోవాల రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇక రాబోయే రెండు మూడు నెలల్లో ఇంకో మూడు వేల మంది ఉద్యోగాలు తీసేస్తారట ఈ ఐదు వేల మంది ఉద్యోగాలు తీయకపోతే అసలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వరట ఎవరు డిసైడ్ చేశారండి ఎవరు ఇచ్చారు మీకు అసలు చంద్రబాబు గారిని కూడా ప్రశ్నిస్తున్నాం మీరు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక సంస్థలో రెండు వేల మంది ఉద్యోగాలను తీసేస్తే కనీసం స్పందించాలి స్పందించాల్సిన అవసరం లేదా కూటమి సర్కారు అడుగుతున్నాం జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నాం బిజెపి పార్టీ ఇక్కడ పక్కనే ఎమ్మెల్యే ఏమో జనసేన ఇంకొక ఎమ్మెల్యే ఏమో టిడిపి మరి అలాంటప్పుడు అలాంటప్పుడు ఒక్కరంటే ఒక్కరైనా వచ్చి ఆదుకున్నారా రెండు వేల మంది ఎందుకు రాలేదనే ప్రశ్నిస్తున్నా కూట ఇదే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతుతో ఈ రోజు బిజెపి అధికారంలో ఉంది అసలు చంద్రబాబు గారు మద్దతు ఇవ్వకపోతే అధికారం వచ్చేదే కాదు కానీ అంటే దానికి కారణం మీరు వేసిన రాజశేఖర్ రెడ్డి విశాఖపట్నం రెండు వేల మంది కార్మికుల ఉద్యోగాలను పీకేసినందుకు నిరసనగా మీ బాధలో పాలు పంచుకోవడానికి మీ తరఫున నిరాహార దీక్ష చేయడానికి కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి రాజీవ్ గాంధీ గారు రాజశేఖర్ రెడ్డి గారికి చాలా ప్రియమైన నాయకుడు అంత గొప్ప నాయకుడికి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ ఇక్కడ నీ కోసం వచ్చిన నాకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్మునికి ప్రతి అక్కకు ప్రతి చెల్లి రాజశేఖర రెడ్డి చేతుల గురించి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాం విశాఖపట్నం స్టే గురించి నేను మీకు చెప్పనవసరం లేదు ఇది కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్ట్ కష్టాలు వస్తే కాంగ్రెస్ పార్టీ ఆదుకుంది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా రెండు వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆదుకుంది మూడు మిలియన్ టన్ల ఉత్పత్తి నుంచి దాదాపు ఏడు మిలియన్ టన్ల ఉత్పత్తికి తీసుకువెళ్ళింది కాంగ్రెస్ పార్టీ అదే రోజుల్లోనే ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ఈ విశాఖపట్నం స్టీల్ కి ఒక క్యాప్టివ్ మైన్ ఉండాలి అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు లో ఒక మైనను ఐడెంటిఫై చేసి కూడా ఒక ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసి దాన్ని అమలు పరచకుండా చనిపోవడం జరిగింది ఈ రోజు రాజశేఖర రెడ్డి గారే బ్రతికే ఉంటే ఈ విశాఖపట్నం కి ఒక క్యాప్టివ్ మైండ్ ఉండే కానీ ఆ తర్వాత రోజుల్లో మీరు చూశారు రెండు వేల పద్నాలుగు వరకు లాభాలలో నడిచింది ఈ విశాఖపట్నం సిటీ రెండు వేల పద్నాలుగు వరకు ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయలు లాభాలు కూడా ఇచ్చింది ఈ విశాఖపట్నం సిటీ కానీ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగింది పార్టీ ఒక శనిలాగా దాపరించింది విశాఖపట్నం కష్టాలన్నీ మొదలైంది ఒక్కొక్క ఆర్గన్ చేసి విశాఖపట్నం స్టీల్ మొత్తం ఊపిరి తీసేసి ఆ తర్వాత విశాఖపట్నం స్టీల్ని వాళ్ళ దినా మీద పదానికో అమ్మాలని కుట్ర చేస్తుంది బీజేపీ పార్టీ ఈ రోజు వరకు కూడా విశాఖపట్నం స్ట్రీట్ మీద ఉన్న శ్రద్ధంతా బీజేపీ పార్టీకి ఈ భూముల మీద మాత్రమే ఉంది